ఆయనకి ఇష్టమైన మనుషులకు సమాధానం కలుగును గాక. క్రీస్తు నేడు పుట్టెను. దూతలు, దూతలే దూతలు, మరియమ్మ పుత్రుడే, మనుజావతారుడే, మరియమ్మ పుత్రుడే, మనుజావతారుడే.
అవగానే వెంటనే వెళ్ళండి. ఆసియా కాండమా, ఆఫ్రికా కాండమా? అచ్చా హై.
అమ్మ పెద్దగా చెప్పు, వినపడతలా.
దండిగా దావీదు. అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై.
ఏది నువ్వేం అంటాము? నీ గుడికి వచ్చేలో తెల్లారు, నువ్వు పోతే గోదావరి.
మేరలేని ఘోర పాప పరవశుడాయనే. అచ్చా హై, అచ్చా హై.
పాపంలో మునిగి ఉన్న పాపులందరూ, పాపంలో మునిగి ఉన్న పాపులందరూ
ఫలించి రక్షించుటకు పావనాత్ముడాయనే. అచ్చా హై, అచ్చా హై, అచ్చా హై. ఆయన ఇచ్చిన వాక్యమందు హాయి కలిగి ఉందుము. అచ్చా హై, అచ్చా హై. తూర్పునకు.
అన్నలారా, ఎందుకు ఇలా హతపాతన?
ముందుగా తెలుపమని బ్రతిమలాడుచుండిరి.
అచ్చా
అచ్చాయ్ అచ్చాయ్ అచ్చాయ్
సారా హై.
అచ్చా హై.
అచ్చాయ్
సారా హై.
అచ్చా హై.
అచ్చాయ్.
ఆకాశమందు ఒక చుక్క పుట్టి ఉన్నది. ఆకాశమందు ఒక చుక్క పుట్టి ఉన్నది. ఆ చుక్కను చూసి ముగ్గురు బయలుదేరిరి.
ఆ చుక్క చూసి ముగ్గురు బయలుదేరి.
సారా హై.
అచ్చా హై.
అచ్చాయ్
సారా హై.
అచ్చా హై.
అచ్చాయ్.
ఆయన ఇచ్చిన వాక్యమందు హాయి కలిగి ఉందుము. అచ్చా హై. అచ్చా హై. అచ్చా హై.
అచ్చాయ్.
దేవునికి పాపులకు అంతే దూరము.
దేవునికి పాపులకు అంతే దూరము.
అచ్చా హై.
అచ్చాయ్ అచ్చాయ్.
దేవాతి దేవుడిచ్చిన
దేవాది దేవుడి మనకు దివ్య చిత్తమా.
అచ్చా హై.
అచ్చాయ్.
అచ్చా హై.
హల్లెలూయా. గొల్లవాండ్రకు తెలిపెను ఇందు గీతులు పాడెదరు. క్రీస్తు జన్మించేను, క్రీస్తు జన్మించేను. శుద్ధరాత్రి సాధనంగా దేవుని కుమరుడా నీ ముఖంబున ప్రేమలుకు నేడు రక్షణ మాకు వచ్చే. నీవు పుట్టుట చే, నీవు పుట్టుట చే. సైలెంట్ నైట్ అనే పాట చాలా ప్రాముఖ్యమైన పాట తెలుగులో. ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము మరి ఇరవై రోజులో మనం ప్రవేశించి దేవుని యొక్క మరి స్తుతి గానాలతో మనందరం కూడా ప్రతిరోజు వీధి సువార్తగా దేవుని నామాన్ని ప్రకటిస్తున్నాం.
ఎందుకనగా మరి మొదటి రాకడగా జన్మించిన యేసుక్రీస్తు వారు రక్షకుడుగా మనకు అనుగ్రహించి మనం రక్షించిన దేవాది దేవుడు. మరి రెండవ రాకడగా వస్తున్నప్పుడు మన జీవితాలు ఎలాంటి సిద్ధపాటుతో మనం జీవించాలో ఆలోచన చేసుకుని, మరి ఈ రోజైనా కానీ ఇప్పుడైనా కానీ క్షణంలో రెప్పపాట్లైనా కానీ మనం మార్పు చెందే వారిగా ఉండటానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశం కనుక మరి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు చెల్లించుకొని వచ్చిన మీ అందరికి కూడా నిండు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ఈరోజు మనకిచ్చిన లేఖన భాగముగా పరిశుద్ధ లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము పదిహేను నుంచి ఇరవై వచనాలు. పరిశుద్ధ లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయము పదిహేను నుంచి ఇరవై వచనాలు.
పదిహేను నుంచి ఇరవై. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యములను ప్రభువునకు తెలియజేయున్నాడు. మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండని ఒకరితో ఒకరు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టెలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువుని గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియు ఆ మాటలన్నీ తమ హృదయములలో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను. అంతటా అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ఇంతటితో వాక్యం పర్యాప్తం.
ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మరి లేఖన భాగం ద్వారా మనం ఈరోజు గొర్రెల కాపర్ల విషయంలో మనం గుర్తు చేసుకుంటున్నాం. మరి మొట్టమొదటిగా దేవుడు గొర్రెల కాపర్లకి దూత ద్వారా దర్శించిన గొప్ప సందర్భాన్ని ఈరోజు మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే ఒక సాదృశ్యాన్ని దేవుడు గుర్తు చేస్తున్నాడు. మరి చీకటిలో, చీకటి అంధకారములో జీవించే జనులకు నేను వెలుగుగా ఉదయిస్తాను అని చెప్పిన విధానంలో వారు చీకటిలో మరి ఏ రీతిగా గొర్రెలు కాస్తూ ఉండే ఆ గొర్రెల కాపర్లకి మరి దేవుడు దర్శించిన గొప్ప సమయము. మరి ఎందుకంటే ప్రపంచ మానవాళికి కూడా వెలుగు అందించే గొప్ప దేవుడుగా, పేదవారికి నిరుపేదలుగా ఉన్న వారికి దేవుడు దర్శించే దేవుడుగా తోడుగా ఉన్నాడని మరి గుర్తు చేసుకునే గొప్ప సందర్భమే ఈ గొర్రెల కాపర్లకు దేవుడు దర్శించిన గొప్ప విధానం. అందుకని ఈరోజు మన అంశ విధానంగా గొర్రెల కాపర్లు రక్షణ రక్షకుని దర్శించుట, గొర్రెల కాపరులు రక్షకుని దర్శించుట అనే అంశం. మా గొర్రెల కాపరులు రక్షకుని దర్శించుట.
మరి ఈ అంశము ఎందుకు గుర్తు చేసిందనగా, మా దేవదూతల సైన్య సమూహంతో మరి గొర్రెల కాపరుల దగ్గరికి వచ్చి ఈ యొక్క వర్తమానాన్ని తెలియజేసినప్పుడు మరి ఆ రాత్రికాల సమయంలో వారు దెయ్యము దెయ్యం అంటూ భయపడ్డారు కదా. మరి ఎందుకని అంటే అలాంటి చీకటి అంధకారంలో జీవిస్తున్న కూడా అపవాది యొక్క పెత్తనము, అపవాది యొక్క అధికారంతో ఆ చీకటి ప్రదేశంలో తాండవించే సందర్భం అది. ఎందుకంటే చీకటి అనేది అపవాదికి సాదృశ్యం. అలాంటి చీకటిలో మగ్గిపోతున్న జనులు అంటే రాత్రి పగలుగా చేసిన రాత్రి గురించిగా దేవుడు చెప్పేది. అంటే మన హృదయాలు చీకటి అంధకారంలో జీవించే హృదయాలుగా జీవిస్తున్నాయని మనం గుర్తెరగాలి. అంతేగాని పగలు రాత్రి అనే భేదము దేవుడు ఏర్పాటు చేశాడు, అది కాదు. మన హృదయము చీకటితో అనగా పాప జీవితాలతో చీకటి అంధకారంలో జీవిస్తున్నాం. అలాంటి చీకటి అంధకారాన్ని తొలగించి వెలుగుగా మన హృదయాల్ని శుద్ధీకరణగా చేసుకోవాల్సిన బాధ్యతను గుర్తు చేస్తున్న సందర్భం. కాబట్టి ఈరోజు మరి ఈ యొక్క ప్రవచనము, ఈ యొక్క లేఖన భాగము ఎక్కడి నుంచి మనకి ముందుగా తెలియజేయబడిందనగా దానియేలు గ్రంథములో తొమ్మిదవ అధ్యాయాన్ని ఈరోజు మనం చూస్తే ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల ద్వారా ఇక్కడ ఈ యొక్క గొర్రెల కాపరుల యొక్క రక్షకుని దర్శించే గొప్ప క్షణాన్ని ఈ యొక్క లేఖన భాగం ద్వారా తెలియజేస్తున్న విధానం చూడండి. తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. యెరూషలేమును మరలా కట్టించవచ్చునని ఆజ్ఞ బయలుదేరిన సమయము ఆ మొదలుకొని అభిషక్తుడగు అధిపతి వచ్చు వరకు ఏడు వారములు పట్టినని స్పష్టముగా గ్రహించుము.
మొదలుకొని అభిష అభిషక్తుడు అతిథి వచ్చే ఏడు ఏడు
అరవై రెండు వారములు తొందరగల సమయములందు పట్టణపు రాచవీధులను కందకములను మరలా కట్టబడును.
సమయముల మందు పట్టణపు రాజవీధులను కందకములను మరలా కట్టబడును. ఈ ఆరు వంద అరవది
ఈ అరవది రెండు వారములు జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషక్తుడు నిర్మాణము చేయబడును.
జరిగిన పిమ్మట ఏమీ లేకుండా అభిషక్తుడు నిర్మూలము చేయబడను. వచ్చినట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమున పరిశుద్ధ ఆలయమును నశింపజేయుదురు.
వచ్చునట్టి రాజు యొక్క ప్రజలు పవిత్ర పట్టణమును పరిశుద్ధ ఆలయమును నశింపచేయుదురు.
వాని అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధకాలం అంతము నాశనము జరుగునని నిర్ణయింపబడెను.
వాని అంతము హఠాత్తుగా వచ్చును మరియు యుద్ధకాలాంతం వరకు నాశనము జరుగునని నిర్ణయించబడెను. ప్రియ దిల్బరా, ఎందుకు ఈ లేఖన భాగం గుర్తు చేస్తున్న సందర్భం అనగా, అక్కడ చూడండి అభిషక్తుడు అనే మాట చూడండి. అక్కడ మా అభిషక్తుడు అని ఒకటి రాసి ఉంది, దాని కింద ఏముంది?
మెస్సియా మెస్సియా.
మెస్సియా అని ఉంది. చూసారా? అంటే దానియేలు ప్రవక్త ద్వారా కూడా మెస్సియా జన్మించబోతున్నాడు, ఆయనే మనం రక్షించే దేవుడు. ఎందుకంటే అంతియోకస్ అనే యొక్క రాజు, ఎఫానియా అనే రాజులు ఏం చేశారు? యూదులని సర్వనాశనం చేయడానికి పూనుకొని మరి వారిని ఎలాగా నాశ నశింపచేయాలని ప్రయత్నం చేస్తూ మరి దేవాలయాన్ని కూడా పాడు చేసి నిర్మూలన చేసే సందర్భం. మరి అలాంటి విధానంలో యేసుక్రీస్తు వారు రక్షకుడిగా జన్మించబోతున్నాడు, మనం రక్షించే దేవుడు ఆయనే అని ఈ యొక్క దానియేలు ప్రవక్త ద్వారా ప్రవచించిన గొప్ప విధానం. ఇది దానియేలు నాలుగు దర్శనాల్లో మూడవ దర్శనం. చూడండి, దానియేలుకు దర్శన దర్శన భాగ్యములలో నాలుగు దర్శనాలు అతనికి వచ్చి ఉండగా ఇది మూడవ దర్శనముగా దేవుడు గుర్తు చేసే గొప్ప సందర్భం. అందుకనే వారాల గురించి కూడా చెబుతూ, అమ్మ ఎందుకని వారాలు గుర్తు చేస్తున్నాడు? ఏడు రోజులు కూడా దేవుడు ప్రతి వారము కూడా ఏ విధంగా ఏర్పాటు చేసుకునే విధానంలో ఆది కాండము చూడండి, రెండవ అధ్యాయంలో ఒకటి రెండు వచనాలు చదవండి. ఆది కాండము ఆకాశమును భూమియు వాటిలో ఉన్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడును. దేవుడు తాను చేసిన పనిని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. ప్రియ దినములారా, అంటే వారముల గురించి మనం గుర్తు చేస్తున్నప్పుడు ఎందుకు ఈ గొప్ప సందేశాన్ని మీకు తెలియజేస్తుందనగా, ఈ రోజు మంచిది, ఆ రోజు మంచిది కాదు, ఈ రోజు మంచిది కాదనే భేదాలతో ఈ రోజు మనం జీవిస్తున్నామంటే దేవుని ఎలాగ విశ్రమించాం? మా దేవుని ఎలా విశ్వసించాం? మరి దేవునిపై విశ్వాసం అనేది మనలో ఉంటే ఈ వారాలు, అందుకని ఈరోజు వారముల పండుగ అనేది దేవుడు ఎంత గొప్పగా పాత్రమన్న విధానములో గుర్తు చేస్తున్నాడు అనగా, ఈ వారాల పండుగ ఎందుకు జరుపుకుంటున్నామనగా, మా ప్రతిరోజు కూడా దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ప్రతిరోజు, ఒక రోజు అని కాదు, ఈ ఏడు వారాలు ప్రతిరోజు కూడా దేవుడు గొప్ప కార్యాలు చేశాడు. ఒక్క రోజు మటుకు సబ్బాతు దినముగా దేవుడు ఏర్పాటు చేసుకొని అది విశ్రాంతి దినముగా చాటించిన గొప్ప సందర్భం. అంటే ఆరు రోజులు కూడా మా దేవుని గొప్ప కార్యాల ద్వారా జరిగించిన తర్వాత ఏడవ రోజు దేవుని నామాన్ని గనపరుచుకోవాలి అని దేవుడు నిర్ణయించిన విధానం. కానీ మరి రోజు మనం ఏమనుకుంటాం? కాదు, అదే కదా. ఇంకా ఏమైనా ఉన్నాయా? సోమవారం కూడా మంచిది కాదా? కొంతమంది సోమవారం మంచిది కాదు, కొంతమంది మంగళవారం మంచిది కాదు, గురువారం అయితే అందరికి మంచిదే కదా. ఎందుకని ప్రతి చోట గురువారం మంచిది, గురువారం మంచిది అని అనుకుంటారు. మా ఎక్కడి నుంచి మనం నేర్చుకున్నాం? ఇది దేవుడు ఏర్పాటు చేసిన జీవగ్రంథంలో మొట్టమొదటిగానే ఆరు రోజులు కూడా ఎంత గొప్ప కార్యాలు దేవుడు చేసి ఏడో రోజు విశ్రాంతి దినముగా దేవుడు చాటించి దేవుడి నామాన్ని గనపరచుకోవాలని చెప్పినప్పుడు ఈ మార్గంలో మనం లేకుండా ఎలాంటి స్థితిలో జీవిస్తున్న సందర్భంలో మరి దేవాది దేవుడు దానియేలు ద్వారా ప్రత్యక్షపరుచుకొని గొప్ప మాటలు గుర్తు చేస్తూ చూడండి, అక్కడ ఆ దానియేలు గ్రంథంలో ఇంకొక మాట కూడా గుర్తు చేస్తున్నాడు. ఒకసారి ద్వితీయోపదేశకాండం చూడండి. ద్వితీయోపదేశకాండంలో ద్వితీయోపదేశకాండం కూడా ఒకసారి చూడండి. ద్వితీయోపదేశకాండంలో ఆ పదహారు అధ్యాయం చూడండి ఒకసారి. పదహారు అధ్యాయంలో పదే వచనం చదవండి. పదో వచనం, నీ దేవుడైన యెహోవాకు వారముల పండుగ ఆచరించుటకై నీ చేతనంతైన స్వేచ్ఛార్పణమును సిద్ధపరచవలెను. నీ దేవుడైన యెహోవా నీకు ఆశ్రయించిన కొలది దానిని ఇయ్యవలెను. అప్పుడు నీవును నీ కుమారులను నీ కుమార్తెయును నీ దాసుడను నీ దాసియు నీ గ్రామములో ఉన్న ఆ నీ మధ్యనున్న పరదేశులను తల్లిదండ్రులు లేని వారిని విధవరాండ్రును నీ దేవుడైన యెహోవా ఆ ఏర్పరచుకునే స్థలమున నీ దేవుడైన యెహోవా సన్నిధిని సంతోషింపవలెను. ప్రియ దిమరా, చూడండి ఎంత ఖచ్చితంగా దేవుడి దేశ దేశకాండములో పదహారవ అధ్యాయంలో పదో వచనంలో చెప్పే ఈ గొప్ప మాటలు ఒక్కసారి మీరు ఇంటి దగ్గర మళ్ళా చదువుకోండి. మరి ఈ వారముల పండుగ అనే గొప్ప విధానం ద్వారా ఆరు రోజులు దేవుని గొప్ప కార్యాలతో దేవుడి లోకంలో చేసినంటే మరి ఈ రోజు మంచిది కాదు, ఆ రోజు మంచిది కాదని ఎలా చెప్పుకోగలం? మరి సబ్బాతు దినం రోజు, విశ్రాంతి దినం రోజు మరి దేవుని నామాన్ని గనపరుచుకునే గొప్ప విధానములో స్వేచ్ఛ అర్పణలు దేవుడు మనకు చేసిన మేలును బట్టి మా స్వేచ్ఛ అర్పణలు అర్పించుకుంటూ దేవుని నామాన్ని గనపరుచుకునే గొప్ప విధానాన్ని కాలంలో మనం గుర్తు చేసిన సందర్భం అది దానియేలు ప్రవక్త ద్వారా. చూడండి ఎనిమిదవ అధ్యాయంలో కూడా, ఎనిమిదవ అధ్యాయం చూడండి, దానియేలు గ్రంథము ఎనిమిదవ అధ్యాయంలో ఆ చూడండి పదహారో వచనం చదవండి ఒకసారి. పదహారో వచనం, ఎనిమిదవ అధ్యాయం పదహారో వచనం. అంతటా ఊలయి నదీ తీరముల మధ్య నిలిచి పలుకుచున్న ఒక మనుషుని స్వరం వింటిని. అది గబ్రియేలు ఈ దర్శన భాగ్యమును భావమును ఇతనికి తెలియచేయమని చెప్పెను. అప్పుడు అతడు నేను నిల్చున్న చోటుకు వచ్చెను. అతడు రాగానే నేను మహాభయముంది సాష్టాంగపడితిని. అతడు నరపుత్రుడా, ఈ దర్శనము అంతకాల అంత్యకాలమును గూర్చినదని తెలుసుకొనమనెను. ప్రియ విమర, నరపుత్రుడా అనే మాట ఎవరి గురించి చెప్పింది? మా నరపుత్రుడు అనగా మాట ఎవరిది? యేసుక్రీస్తు వారిదే. చూడు అక్కడ గబ్రియేలు దేవదూత ఏ విధంగా దానియేలుకు అక్కడ జనాంగానికి ఎలాగ ప్రత్యక్షపరుచుకున్న సందర్భాన్ని మనం గుర్తు చేస్తున్నారు. అప్పుడు కూడా భయాందోళనతో జీవించే సందర్భము ఆ గాబ్రియేలు దూత ఎలాగా దర్శించిన సందర్భమే ఈరోజు దేవదూత గబ్రియేలు దేవదూత గొల్లలకి దర్శించుకున్న గొప్ప సందర్భం. అందుకనే దానియేలు గ్రంథం ద్వారా మా ఈ రోజు గొల్లలు రక్షకుని దర్శించిన సందర్భాన్ని మనం తెలియజేసుకుంటూ ఆ రోజు చెప్పిన లేఖన భాగమే ఈరోజు ఈ లూకా సువార్త రెండవ అధ్యాయంలో సెలవిచ్చిన గొప్ప మాటలు పదిహేను నుంచి ఇరవై వచ్చిన వాళ్ళకి కూడా. లూకా సువార్త రెండవ అధ్యాయము పదిహేను నుంచి పద ఇరవై వచ్చిన వాళ్ళు ఏ అంత గొప్ప మాటలు చూడండి. అక్కడ ఆ ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తర్వాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువుకు మనకు తెలియచేయించ తెలియచేయించున్నాడు, మనం బెత్లెహేం వరకు వెళ్ళి చూద్దాం రండని ఒకరితో ఒకరు చెప్పుకొని. ప్రియ అర్జుమరా, ఎంత గొప్ప సందేశము, సమయం లేదు గనక క్లుప్తంగా చెప్తూ చెప్పి ముగిస్తాను. ప్రియమరా, గొర్రెల కాపర్ల రక్షకుని దర్శించిన విధానంలో ఎంత గొప్ప సందేశం ఉంది. అక్కడ దేవదూతలు వచ్చి చెప్పారు. ఫస్ట్ భయపడ్డారు. మా భయపడొద్దు మీరు. దేవదూత చెప్పిన మాట ఏంటి? భయపడవద్దు, నేను ఒక గొప్ప రక్షకుడి గురించి మీకు వర్తమానాన్ని అందిస్తున్నాను. అతని ఎలాంటి వాడు? సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రము చేయుచుండెను. ఆ గొప్ప మాటల ద్వారా ఆ గొల్లలు ఏం చేశారంటే ఆ మాటలు స్వీకరించారు. మా దేవుని వాక్యాన్ని స్వీకరించి మరి ఏం చేశారు వారు? వెంటనే అక్కడ ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యము ప్రభు మనకి తెలియచేయించి ఉన్నాడు గనక మనం బెత్లెహేం వరకు వెళ్ళి చూద్దాం రండి అని ఒకరితో ఒకరు చెప్పుకున్నారు. వెంటనే చూసారా సువార్త ఒకరితో ఒకరు చెప్పుకోవటం. ఈరోజు మనం చెప్పుకుంటున్నామా? అమ్మా దేవుని వాక్యాన్ని, దేవుని మాటల్ని ఒకరితో ఒకరు చెప్పుకొని దేవుని దగ్గరికి తీసుకొస్తున్నామా? ఒకరితో ఒకరు చెప్పుకొని త్వరపడి త్వరపడి దేవుని దగ్గరికి వెళ్ళిన సందర్భం చూడండి. తర్వాత ఏం జరిగింది? త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పడుకుని ఉన్న శిశువును చూచిరి. త్వరగా వెళ్ళి, ఇక ఆలస్యం చేయలేదు. మనమైతే ఇంట్లో పనులు చూసుకోవాలి, బిడ్డల గురించి మనం ఆలస్యం చేయాలి, ఆ టైం ఇంకా ఉందిలే, పాస్టర్ గారు ఆరాధన ముగించలేదులే, వాక్యమే కదా, వాక్యం కూడా ఎందుకు అంతసేపు కాసేపు విందాంలే అనుకునే ఆలోచనతో ఉంటుంటారు కదా. అమ్మ ఇక్కడ అలా కాదు, దేవుని వాక్యము వినగానే పరుగు పరుగున త్వరగా వెళ్ళి ఆ పరుడు పశువుల తొట్టులో పన్నెండు ఉన్న బాలయేసును చూచి ఎంత తరించి ఉన్నారో చూడండి. అక్కడ వారు ఆ చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురం చేసిరి. చూసిన వెంటనే ఆగిపోలేదు, ఏం చేశారు? ప్రచురం చేశారు. మరి ఇంకా గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియా ఆ మాటలన్నీ తమ హృదయంలో తలపోసుకునొచ్చు భద్రము చేసుకున్నాను. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని అన్నింటి గురించి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ప్రియ అర్జునరా, దేవుని గురించి తెలుసుకున్న బిడ్డలు గొర్రెల కాపరులు ఏం చేశారు? ఆ సువర్తమానాన్ని అందరు కూడా ప్రకటించారు. వారు ఏమైనా చదువుకున్నారా? అమ్మ ఏమి చదువులేని వారు దేవుని సువర్తమానాన్ని ఎలాగ అందించారు? సువర్తమానం మంచి మాట. ఇదిగో రక్షకుడు జన్మించాడు, ఆ రక్షకుడే భూమి మీద మనుషులందరికీ కూడా సమాధానం కలుగజేసే చేసే గొప్పవాడని దూతలు చెప్పిన మాటలు స్వీకరించి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకొని, అందుకనే గొల్ల గొర్రెల పాటలు మనం చాలా చక్కగా హుషారుగా ఎందుకు పాడుతున్నాం? అమ్మ వార్తనే మనుషులకు తెలియజేసిన మొట్టమొదటి వ్యక్తులు వారే, దేవుని సువార్తను ప్రకటించిన వారు వారే. కాబట్టి ఈరోజు మనందరం కూడా మా ఈ రీతిగా ఈరోజు ఇంత జ్ఞానం సంపాదించుకుని కూడా, ఇంతగా దేవుని గురించి తెలుసుకుని కూడా ఇంకొకరిని రక్షించే వారిగా మనం ఉన్నామా? మా తెలియని వారిని దేవుని దగ్గర నడిపించే వారికి ఉన్నామా? ఎక్కడికో పోదామంటే వరకు ఇష్టప చేస్తారు కదా, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం. మా దేవుని ఆలయము, దేవుని ఆరాధన ప్రతి నిత్యం ఇక్కడ ఎంత గ- గ- గొప్పగా జరుగుతుంది. మరి పలానా చోటకి వెళ్దాం రండి అని తీసుకుని వెళుతున్నారంటే అర్థమేంటి ప్రేమరా? కాబట్టి సంఘము మా ఐక్యతగా ఒక చోటగా కూర్చొని దేవుణ్ణి మహింపరచుకోవడం అనేది దేవునికి ఇష్టం. అంతేగాని ఇదిగో పలానా చోటకు వెళ్దాం రండి అని ఒక గుంపుగా తయారవుతున్నారు. పక్కకున్న వాళ్ళందరూ కూడా పలానా చోటకు వెళ్దాం అంటున్నారు, కానీ దేవుని దగ్గరికి వద్దామనే ఆలోచన లేదు కదా. మా దేవుడు అక్కడే ఉన్నాడా? మీరు చెప్పుకునే కాడికి వెళ్ళాడా? ఇక్కడ లేడా? ఎన్ని సంవత్సరాల నుంచి దేవుడి యొక్క ఆలయం ద్వారా కుటుంబాలను రక్షించిన దేవాది దేవుడి రోజు. కాబట్టి మా దేవాది దేవుని యొక్క ప్రథమ విధానములో దేవుడు ఆలయాన్ని నిర్మించిన విధానములో మీరందరూ కూడా ఏకంగా ఈ ఆలయంలో దేవుని ఆరాధించుకొని ఎవరైతే రాని వారికి ఉన్నారో వారిని రప్పించే వారికి ఉండాలి. అంతేగాని తీసుకెళ్లే వారికి ఉంటే ఏమవుతుంది? ఒకసారి మీరే దానికి జవాబు చెప్పుకోవాలి. తీసుకునే వారికి ఉంటే ఏమవుతుంది? మీకే అది ఆ జవాబు మీరే చెప్పుకోండి. అంటే సంఘాన్ని చెడగొట్టే బాధ్యతలో మీరున్నారా? మా దేవుణ్ణి ఆరాధించే విధానంలో వారిని చెడగొట్టే వారిగా మీరు ఉన్నారా? ఇక ఎన్నోసార్లు చెప్తున్నా ఈ మాట, ఎందుకంటే ఇక రాకడ సమయం వస్తుంది. ఇంకనూ విశ్వాసములు లేకుండా అక్కడికని ఇక్కడికని ఇక్కడికని గాలికి ఎగిరే పొట్టు వలె మీరు వెళ్తున్నారంటే అర్థం లేదు. ఒకసారి ఆలోచన చేసుకుని మా గొర్రెల కాపుల రక్షకుని దర్శించిన విధానంలో ఎంతో మందికి చాటి చెప్పిన గొప్ప సందర్భాన్ని గుర్తు చేసుకొని మనందరం కూడా రెండవ రాకడకు సిద్ధపడి ఉండాలని కోరుతూ మీకును మీ కుటుంబాలకును సదాకాలము దేవుడు తోడైండును గాక. ఆమేన్. అది ముందుగానే దానియేలు గ్రంథం ద్వారా తొమ్మిదవ అధ్యాయంలో, ఎనిమిదవ అధ్యాయంలో, రెండు అధ్యాయంలో కూడా మాకు గుర్తు చేస్తున్నారు. గాబ్రియేలు దూత ఆ రోజు ఏ విధంగా అయా చీకటి అంధకారంలో జీవించే మనుషులకి, అనగా యూదా జాతిని నశింపచేసే సందర్భంలో అయా వారందరూ కూడా ఎంతో భయాందోళనతో జీవించిన ప్రజలకి అయా గాబ్రియేలు దూత ఏ విధంగా సెలవిచ్చిన సందర్భాలు, మరి ఇంకో తొమ్మిదో అధ్యాయంలో మీరు సెలవిచ్చిన గొప్ప మాటలో అభిషక్తుడు మెస్సియా వస్తున్నాడు, ఆయనే మనం రక్షించే దేవుడని దానియేలు ఆ దర్శన భాగ్యంలో సెలవిస్తున్న గొప్ప మాటలు. అయ్యో తండ్రి, గొర్రెల కాపులకి ఈరోజు మీరు దర్శించిన గొప్ప సందర్భమే. ఆ దూతల సైన్య సమూహములు అయా ఏ విధంగా పరలోకం నుంచి దిగి వచ్చి మరి అందరికి కూడా చాటి చెప్పిన సందర్భాన్ని ఈరోజు మాకు గుర్తు చేస్తూ, మరి దేవాది దేవుడే అయా యేసుక్రీస్తు వారు జన్మించిన విధానాన్ని పరలోక సైన్య సమూహంగా దిగి వచ్చి ఆయన గురించి చాటి చెప్పిన సందర్భాన్ని కూడా మాకు గుర్తు చేస్తున్నారు. మరి ఈరోజు మనుషులుగా మేము ఎంత గొప్పగా దీవింప చేసి ఉండగా మరి ఇతరులకు సువార్తలు అందించే వారిగా ఉన్నామా?
అదే గొర్రెల కాపులు చేసిన గొప్ప కార్యం తండ్రి. వారి విన్న వాటిని, కన్న వాటిని మరి ఏ రీతిగా ప్రచురం చేస్తూ దేవుని మహిమపరుస్తూ ఎంతో మందిని ఆయా దేవుని దగ్గర నడిపించిన సువార్తికులుగా.